బహుజనుల గుండె చప్పుడు మీ బహుజన నైన్ న్యూస్. బోధించు, సమీకరించు, పోరాడు.
రైట్. ఇప్పుడు ఇంతమంది ఇక్కడ వర్క్ చేసుకుంటున్నారు కదా, వీళ్ళందరూ ఈ పొలానికి కూలికి వచ్చారా, కౌలుకి పనిచేయడానికి లేబర్కి వచ్చారా? ఎలా ఇంతమంది ఈ అర ఎకరంలోన దాదాపు ముప్పై మంది పనిచేస్తున్నారు ఇక్కడ. ఈ అర ఎకరానికి ముప్పై మందికి సంబంధం ఏముంది? ఈ ముప్పై మంది లేబర్ కూడా సరిపోదు కదా ఈ పంట. మరి ఎలా పనిచేస్తారు? లేబర్కి చేస్తారా, స్వచ్ఛందంగా పనిచేసుకుంటున్నారా?
అంటే స్వచ్ఛందంగా పని చేసుకుంటాం సార్. అంటే ఈరోజు నాటు చేస్తారు సార్, చేసిన తర్వాత నెక్స్ట్ ఇంకొకటి చేస్తాం మనం. అదే ఈ మేము కలిసి కట్టుగా చేసుకుంటాం.
అంటే ఈరోజు నీ పొలంలో చేస్తే రేపు ఇంకో పొలంలో, కానీ ఇక్కడ ఎక్కడ లేబర్ లేదు, కూలీ లేదు, స్వచ్ఛందంగా ఒకరికొకరు సాయం చేసుకుంటున్నారు, అదేనా?
రేపు ఇంకొకరు లేబర్ లేదు సార్, కూలీ సాయం చేసుకుంటాం. అవును సార్.
ఓకే, నెక్స్ట్ ఇప్పుడు ఈ భూమి కూడా ఎవరు సాగు చేసుకుంటే వాళ్ళు చేసుకోవచ్చా, లేకుంటే ఎవరన్నా పట్టా పొలమా, లేకుంటే రిజిస్టర్ అయిందా ఇది?
అంటే ఇప్పుడు వాళ్ళు అతను ఈ పొలం గెల పట్ట ఉంటుంది, వాడు సాగు చేసుకుంటారు సార్, ఇంకొకరు చేసుకోమన్నారు.
రోజు చేసుకుంటారు. ఓకే, ఇప్పుడు ఈ పొలం అతనికి అతనికి ఆల్రెడీ గవర్నమెంట్ గుర్తింపు ఇచ్చింది ఈ స్థలానికి.
గుర్తింపుతుంది.
ఒకవేళ అతను తదనంతరం అతను వద్దనుకుంటే వేరే వాళ్ళకి ఇస్తారు, కానీ అతను అమ్ముకోవడానికి లేదు.
లేదు సార్, అది
ఎంతసేపు ఉన్నా వేరే వాళ్లకు కౌలుకి ఇచ్చుకోవడము ఇంకోటి చేసుకోవాలి, అంతేనా?
తెలుసు,
రైట్. అయితే ఇప్పుడు మొత్తానికి మీరు పండించే పంటల్లో అందరు కలిసి చేసుకుంటారు వ్యవసాయాన్ని.
చేసుకుంటాం.
ఈ రోజు నీ పొలం, రేపొద్దున ఇంకో పొలం కావచ్చు, అంతేనా?
తెలుసు.
ఇది తాతల ముత్తాతల నుంచి ఉందా, ఇది కొత్తగా వచ్చిందా?
అంటే తాత ముత్తాతల నుంచి ఉంది సార్.
అవునా?
అవును సార్.
ఒక చాలా సంతోషం. ఇక్కడ మనం చూస్తున్నాం ఒక ఏజెన్సీ ఏరియాలో ఈ యొక్క పసుపు పంటని, పసుపు పంట పండిన తర్వాత ఆ పసుపును ఎలా బయటికి తీస్తున్నారో మనము ఈ యొక్క విజువల్ ద్వారా చూద్దాం. వాళ్ళు ఎలా తీస్తున్నారు, వాళ్ళ టెక్నాలజీ ఏంటిది, వాళ్ళు ఏ విధంగా కష్టపడుతున్నారో ఒకసారి మనము చూద్దాం. వారితో కూడా మాట్లాడి విషయాలు తెలుసుకుందాం. ఇది వచ్చేసి పసుపు పిక్కలు. పసుపు ఇక్కడ చూడండి ఎలా ఉందో పసుపు, చాలా ఫ్రెష్గా లేతగా దగ్గరికి రావాలి. మార్కెట్లో చాలా డిమాండు. కానీ విచిత్రం ఏంటంటే వీళ్ళు బంగారు పండిస్తున్నారు, కానీ ఆ బంగారు అనుభవించే పరిస్థితి వీళ్ళకి లేదు. దళారు వ్యవస్థ వీరిని ముంచి. ఇది మొత్తం వచ్చేసి ఎకరం అంటే ఈ అరెకరంలో ఎంత క్వాంటిటీ ఈ యొక్క పసుపు వస్తుంది అంటే ఎంత, ఎన్ని, ఒక క్వింటమా, రెండు క్వింటాలా, మూడు క్వింటాలా
అంటే ఈ వచ్చే
మూడు క్వింటాలు వస్తుంది.
మూడు నాలుగు క్వింటాలు వస్తాయి సార్.
అంటే దిగుబడి వస్తుంది, ప్రస్తుతానికి అయితే రాదు.
దిగుబడిని వస్తే అది కూడా వస్తుంది సార్, లేకపోతే అనగా తక్కువే రావచ్చు.
తక్కువ రావచ్చు. మరి ఇంతమంది కష్టపడుతున్నారు కదా, ఈ మీరంతా లేబరా లేకుంటే మీరు కలిసి చేసుకుంటున్నారా? అది కలిసి చేసుకుంటారు అంటే ఈ రోజు మీ పొలంలో పనిచేస్తే రేపు ఇంకో పొలంలోకి వెళ్ళాలనా, అలా చేస్తారా లేకుంటే కూలీలాగా చేసుకుంటారా?
కలిసి చేసుకోవచ్చు. అలా అలాగే
ఇక్కడ నిజం చెప్పాలంటే భూమిని జాతీయం చేయాలనే ఒక అంశము రాజ్యాంగంలో ఉన్నప్పుడు కూడా దిక్కుమాల ప్రభుత్వాలు భూమిని జాతీయం చేయవు. అలాగే వీళ్ళు చూడండి, ఈ భూమి వారిది కాదు, కానీ సాగు చేసుకోవడానికి అవకాశం ఉంది. అలాగే ఈ పంటను కూడా వాళ్ళు ఎలా అంటే, ఈరోజు ఒక రైతు పండించిన పంటలు అందరూ శ్రమదానం చేసుకుంటున్నారు. అంటే కలిసి, అంతేనా నేను చెప్పేది కరెక్టేగా? మీరందరూ కలిసి శ్రమదానం చేసుకుంటూ నెక్స్ట్ ఇంకో ఆత రైతు దగ్గరికి వెళ్ళి అక్కడ వర్క్ చేసుకుంటాడు. ఇదే దేశవ్యాప్తంగా అమలైతే మన దేశం సస్యశ్యామలం అవుతుంది. ఎందుకంటే ఒకరి దగ్గరే వందల ఎకరాలు, వేల ఎకరాలు గుద్ద కింద పెట్టుకొని, సారీ, వందల ముడ్డి కింద వేసుకొని ఈ రాజ్యాలు పరిపాలిస్తున్నారు. కానీ ఇలా స్వచ్ఛందంగా ఈ విధంగా ఒకరికొకరు కలిసిమెలిసి వ్యవసాయం చేసుకుంటే, ఈ పోడు వ్యవసాయం చూస్తుంటే దేశానికి చాలా వీళ్ళు ఎగ్జాంపుల్. అందుకే ఈ మూల నివాస వ్యవస్థ దేశం మొత్తం రావాలని చెప్పేసి బహుజన్ నైన్ న్యూస్ కోరుకుంటుంది.
బహుజనుల గుండె చప్పుడు మీ బహుజన నైన్ న్యూస్. బోధించు, సమీకరించు, పోరాడు.